నమస్తే, నేను ప్రియ. Welcome to జబర్దస్త్ టీవీ Khammam TV. Khammam జిల్లా ముదిగొండ మండలం ఎడవెల్లి గట్టుపై స్వయంభూగా వెలిసిన శ్రీ యోగానంద లక్ష్మీ నరసింహ స్వామి బ్రహ్మోత్సవాలు మే ఇరవై రెండు నుంచి ఇరవై ఆరు వరకు నిర్వహించనున్నట్లు దేవాలయం వంశపార ప్రధాన అర్చకులు సిరికొండ లక్ష్మీ నరసింహాచార్యులు జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీకి తెలిపారు. ఇరవై రెండవన స్వామివారి గట్టు మీదకు చేరుకుంటారు అని, అనంతరం పెళ్లి చేసి కుమారుని చేయుట, ఇరవై మూడున సాయంత్రం డోలా ఉత్సవం, ఎదుర్కోలు స్వామివారి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించనున్నట్లు తెలిపారు. ఇరవై నాలుగున తెప్పోత్సవం, ఇరవై ఐదున పూర్ణాహుతి, చక్రవరి, ఇరవై ఆరున దొంగల తోపు ఉత్సవంలో స్వామివారి గ్రామానికి చేరుకుంటారని వివరించారు. ఉత్సవాలకు ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క దంపతులు హాజరవుతారని ఆయన ప్రకటించారు. తల్లంపాడు, ముదిగొండ, మేడేపల్లి మార్గాల మీదుగా ఎడవల్లి గట్టుకు చేరుకోవచ్చునని ఆయన తెలిపారు. ఇరవై రెండు నుండి ఇరవై ఆరు వరకు నిర్వహించనున్న బ్రహ్మోత్సవాలను విజయవంతం చేయాలి అని భక్తులు, దాతలు ధన ధాన్య వస్తు రూపేణా సహకరించాలి అని అర్చకులు సిరికొండ లక్ష్మీనరసింహాచార్యులు కోరారు.
की జై లక్ష్మీ నరసింహ ప్రభు మహారాజ్ की జై లక్ష్మీ నరసింహ ప్రభు మహారాజ్ की. లక్ష్మీ వల్లభారంభాం విఘనాముని మధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మాతా నరసింహస్య పితా నరసింహః భ్రాత్రో నారసింహః సఖా నరసింహః విద్యా నరసింహో ద్రవిణం నరసింహః స్వామీ నారసింహ సకలం నరసింహః. శ్రీ యోగానంద లక్ష్మీనరసింహస్వామికి నమస్కారం చేస్తూ జబర్దస్త్ టీవీ వారికి ఈ యొక్క ఎడవెల్లి గ్రామంలో ఉన్నటువంటి యోగానంద లక్ష్మీనరసింహస్వామి వారి యొక్క తరఫున నారసింహ సకలం నరసింహ శ్రీ యోగానంద లక్ష్మీనరసింహస్వామికి నమస్కారం చేస్తూ జబర్దస్త్ టీవీ వారికి ఈ యొక్క ఎడవెల్లి గ్రామంలో ఉన్నటువంటి యోగానంద లక్ష్మీనరసింహస్వామి వారి యొక్క తరఫున వారికి వారి యొక్క టీవీకి అంతే ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాదులు కలుగుకాక శుభం భూయాత్. శ్రీ యోగానంద లక్ష్మీనరసింహస్వామి వారి యొక్క బ్రహ్మోత్సవాల కార్యక్రమంగా ఇరవై రెండు ఉదయం నుండి ఇరవై ఆరు ఉదయం వరకు ఈ యొక్క కార్యక్రమాలు ఎడవెల్లి గట్టు మీద జరుగుతూ ఉంటాయి. కావున అందరూ కూడా చక్కగా విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొనవలసిందిగా మనవి. ఉదయం ఇరవై రెండవ తారీఖు బుధవారం ఉదయం స్వామివారి గట్టు మీదకి వెళ్ళడం, ఆ రోజు స్వాతి నక్షత్రం, స్వామివారి యొక్క జన్మదినము మరియు పెళ్లి కొడుకుని చేయడం జరుగుతుంది. తదుపరి తీర్థప్రసాద వినియోగములు ఉంటాయి గట్టు మీద. సాయంకాలం ఆరున్నర గంటలకు స్వామివారి యొక్క కార్యక్రమంలో భాగంగా ముందు విశ్వక్సేన ఆరాధన, పుణ్యావాచన, నవగ్రహారాధన, అంకురారోపణ, వాస్తు పూజ మరియు ఆ యొక్క ధ్వజ ధ్వజ ఆరోహణ కార్యక్రమం జరుగుతుంది. ధ్వజారోహణ కార్యక్రమానికి అందరూ కూడా ఎక్కువ మంది భక్తులు ఇక్కడ ఆనవాయితీ ఉంది. తాతల తరాల నుండి వచ్చేసేటువంటి కార్యక్రమం ఏమిటంటే, సంతానం లేనటువంటి వారికి సంతాన సౌభాగ్యం కోసం గరుడ ముద్ద ఇవ్వడం జరుగుతుంది. ఆ గరుడ ముద్ద అందుకోవడానికి నాలుగు అంటే ఖమ్మం జిల్లాలో కాకుండా ఇతర జిల్లాల నుంచి కూడా ఇచ్చేసి ఈ యొక్క గరుడ ముద్దను రాత్రి ఏడున్నర నుండి ఇవ్వడం జరుగుతుంది. స్వామివారి యొక్క ధ్వజం దగ్గర ఆ యొక్క గరుడ ముద్ద అందుకున్న వాళ్ళందరికీ కూడా ఎయిటీ పర్సెంట్ స్వామి యొక్క అనుగ్రహం కలిగింది. కాబట్టి ఆ ఉద్దేశంతోనే ఆ గరుడ ముద్ద అందుకోవడానికి వస్తూ ఉంటారు ప్రజానీకం. ఆ రాత్రి తీర్థప్రసాద వినియోగములతో పూర్తి అయిపోతుంది. ఇరవై నాలుగు ఉదయం సుప్రభాత సేవతో, ఇరవై మూడవ తారీఖు అది కొద్దిగా కట్ చేసుకో ఉదయం సుప్రభాత సేవతో స్వామివారి యొక్క కార్యక్రమం మొదలై ముందుగా విశ్వక్సేనారాధన, పుణ్యావాచన, నవగ్రహ హోమము, వాస్తు హోమము, తదుపరి లక్ష్మీ నరసింహ హోమము, సుదర్శన హోమం ఉంటుంది, బలిహరణం ఉంటుంది. స్వామివారికి సహస్రనామార్చన కార్యక్రమాలతో తీర్థప్రసాద వినియోగములు పూర్తవుతాయి. సాయంకాలం ముఖ్య ఘట్టము స్వామివారి యొక్క అనుగ్రహంతో స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవానికి నాంది పలుకుతాము. ఆరున్నర నుండి డోలా ఉత్సవము, తదుపరి ఎదుర్కోల ఉత్సవము, ఎనిమిది గంటలకు స్వామివారు వేదిక మీదకి కళ్యాణానికి వెళ్తారు. ఈసారి ఒక మన యొక్క డిప్యూటీ సీఎం గారి యొక్క భార్య, వారి యొక్క కుటుంబ సభ్యులు కళ్యాణోత్సవానికి రావడానికి.